Hello, welcome back to our channel
Suma vlogs 8587.
Hi అండి, ఈరోజు అయితే మాకు తెలియని మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. అంటే తెలియని ఎందుకన్నా అంటే నేను ఫస్ట్ టైం పెడుతున్నానండి, అస్సలు నేను పెట్టలేదు. కొలతలు తీసుకొని వాళ్ళని వీళ్ళని అడిగే కంటే యూట్యూబ్లో చూసుకుంటూ పెట్టాము. ఫస్ట్ అయితే మామిడికాయలు కడిగి చక్కగా ఆరపోసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాము. ముక్కలను కూడా కట్ చేసిన తర్వాత ఆరబెట్టాలి అని చెప్పారు. సో మేము ముక్కలను చక్కగా అన్నీ కట్ చేసుకొని మధ్యలో ఉన్న జీడి తీసేసి టెంకతోటే ఇట్లా కత్తితోటి కొట్టామండి. ఇక ఆవాలు మెంతులు ఫ్రై చేసి పక్కకైతే చల్లారబెట్టుకున్నాము. తర్వాత ముక్కల్ని అయితే కట్ చేసిన ముక్కల్ని చక్కగా ఆరబెట్టి ఇలా అయితే తుడుస్తున్నాము. తుడిచి బాగా తడి లేకుండా చూసుకుని కొలత అయితే వేసుకుంటున్నామండి. ఇప్పుడు పాప చేతిలో ఉండే డబ్బాతోటి 4 డబ్బాలు అయితే వచ్చాయి ముక్కలు. ఆ 4 డబ్బాలకి ఎన్ని డబ్బాలు ముక్కలైతే అంత పావు కేజీ పావు కేజీ లెక్కన ఆయిలు, పావు కేజీ లెక్కన కారం, పావు కేజీ లెక్కన ఉప్పు అండ్ ఈ పావు కేజీ లెక్కన ఆవాలు మెంతులు కలిపి మిక్స్ చేసుకొని కొలత వేసుకొని ఇంకా అన్నిటినీ కలుపుకోవాలండి. ఇక ఇవైతే చల్లారిని చక్కగా మిక్సీ అయితే పడుతున్నాను. ఇంకా మా పాప అయితే కొలతలు వేస్తుంది చక్కగా. 3 అయితే వచ్చాయి, ఇది నాలుగోదండి. ఇంకా కొన్ని ముక్కలు కలిసాయి కదా, ఆ ముక్కలు పక్కకు పెట్టేసి వేరే తెలంగాణ స్టైల్లో అది కూడా పెడతాను, చూస్తుండండి. ఇక ఆవాలైతే కరెక్ట్గా ఒక గ్లాస్ అయితే వచ్చాయి. ఇంకా ఆరబెట్టిన తర్వాత చక్కగా పొడి అయితే పట్టుకున్నామండి మిక్సీ గిన్నెలో. ఇంకా రోట్లో దంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అన్ని రోళ్ళు లేవు కదా, ఇంకా అన్నీ మిక్సీనే కాబట్టి మిక్సీలో అయితే పట్టాము. ఇంకా తర్వాత ముక్కల్లోకి అయితే ఫస్ట్ ఆవు పిండి మెంతి పిండి అయితే వేసాము. తర్వాత రాక్ సాల్ట్ దంచి తర్వాత వేయాలి. ఎందుకంటే ఆయిల్ పట్టిన తర్వాత రాక్ సాల్ట్ అయితే కరగదంట. అందుకని కొంచెం దంచి కచ్చ కచ్చగా దంచేసి వేసుకోవాలి. అలాగే ఈ గ్లాస్ తోటి కారం అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా తినాలి కారము అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. లేదు మాకు సరిపోతుంది అనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకుంటే పచ్చడి పాడైపోతుంది. సో అందుకని మీడియంగా వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారం వేసుకోవచ్చు. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఇంకో గ్లాస్ అయితే వేసుకుంటున్నామండి. ఇంకా ఇలా వేసిన తర్వాత చక్కగా అన్నీ కలిపిన తర్వాత లాస్ట్గా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎట్లాంటి ఆయిల్ అంటే వేయకూడదంట, ఓన్లీ వేరుశనగ పప్పు నూనె అయితేనే వేయాలంట. అందుకని చెప్పేసి వేరుశనగ పప్పు నూనె అయితే ఇలా కొలత పెట్టుకొని వేసుకుంటున్నాము. చక్కగా ముక్కాల కేజీ అయితే పట్టిందండి. అంటే ప్యాకెట్లు అంటే ఒక 200 గ్రామ్స్ తగ్గుతుంది కాబట్టి మాకైతే ప్యాకెట్ మొత్తం వేసేసాము. ఆయిల్ బాగుండాలని చెప్పేసి మేమైతే వేసుకున్నాము. చక్కగా ఇలా వేసిన తర్వాత ఇంకా ఒక మనం చేత్తో కానీ లేకుంటే ఒక గరిటెతో కానీ కలుపుకోవచ్చు. చాలామంది చేత్తో కలిపితే బాగుంటుంది, అంటే ముక్కలన్నిటికీ మసాలాలన్నీ పడతాయి అని చెప్పారు. కానీ చేత్తో కలిపితే బాగా చేయి మంట వస్తుంది. మేము ఫస్ట్ టైం కదా పెట్టడము, ఎలా ఉంటుందో ఏంటో పాడైపోతుందేమో అని భయంతో మేమైతే గంటితోనే కలిపామండి. ఇంకా గంటితో కలిపి కూడా కుదరట్లేదు కాబట్టి కొంచెం వేరే గిన్నెలో తీసుకొని దాన్ని దీన్ని కలుపుతూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసాము. చక్కగా ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నామండి. ప్లాస్టిక్ దాంట్లోనే పెట్టుకోవాలి, లేకుంటే పింగాణి దాంట్లో పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఆ కలిపిన గిన్నెలో అన్నం వేసుకొని చక్కగా నెయ్యి వేసుకొని తిన్నాము. ఇక జార్లలో పెట్టేసాము. చాలా చక్కగా వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఫస్ట్ టైం కదా పెట్టడం, నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. అలాగే అమ్మ వాళ్ళకి ఒక జార్లో అయితే వేసుకున్నాము, అమ్మ వాళ్ళకి ఇద్దాము అని చెప్పి. సో అందుకని చెప్పేసి ఇంక మాకైతే ఆ చిన్న బకెట్ ఉంది కదా, ఆ బకెట్ రెండు అయితే వచ్చింది. ఫస్ట్ టైం పెట్టి సక్సెస్ అయ్యాము, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకటి ఇంకా కొన్ని ముక్కలు మిగిలాయి కదా, ఆ ముక్కలు ఏం చేసామంటే తెలంగాణ స్టైల్లో మా అమ్మ చెప్పింది చక్కగా అలా అయితే చేసాము. ఏం లేదండి, మనమైతే గ్రైండ్ చేసుకున్న మసాలాని ఫస్టే నూనెలో ఫ్రై చేసేసుకొని ముక్కల్లో కలిపేసేయాలి. మనం ఇంకా నూనె అవేమి వేయక్కర్లేదు. ఫస్ట్ నూనె తీసుకొని దాంట్లో నువ్వులు, జీలకర్ర, ధనియాలు, కారం అండ్ మెంతులు, ఆవాలు అన్నీ వేయించుకొని ఫస్ట్ తర్వాత గ్రైండ్ చేసుకొని చక్కగా నూనె పెట్టుకొని నూనెలో ఈ మసాలాన్ని వేసేసి వెల్లుల్లి రెబ్బలు కూడా దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ నూనెలో వేసిన తర్వాత ఆ వేపిన కారం తీసుకొచ్చి మామిడికాయల ముక్కల్లో కలపాలి. ఇక ఇదైతే ఖచ్చితంగా చేత్తో కలపాలి. సో కలిపిన తర్వాత ఒక డబ్బాలో అయితే పెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా నూనె అయితే ఊరిందండి. ఆహా, ఆ ఫ్లేవరే అంత బాగుంది, చాలా బాగుంది. నాకు ఫస్ట్ మేము పెట్టిన ఆవకాయ కన్నా మా అమ్మ చెప్పిన ఆవకాయ సూపర్గా నచ్చింది, చాలా బాగా అనిపించింది. వీటిల్లో కూడా కొంచెం అన్నం వేసుకొని అయితే తిన్నాము, చాలా టేస్ట్ టేస్ట్గా ఉంది. మా ఆవకాయ ఎలా ఉందో.